ప్రియులారా, ప్రకటన గ్రంథాన్ని ఒక ఒక వచనంగా మనం మాట్లాడుకుంటూ గత వీడియోలో మొదటి మూడు వచనాల గురించి, ఈ ప్రకటన గ్రంథాన్ని ఎలా అర్థం చేసుకోవాలో అన్న సందర్భాన్ని గురించి మీకు వివరించడం జరిగింది. అయితే ఇక నుండి నాలుగో వచనం, ఐదో వచనం, ఆరో వచనాలకు ఒక్కసారి జాగ్రత్తగా మనం పరిశీలన చేద్దాం. యోహాను ఆసియాలో ఉన్న ఏడు సంఘములకు శుభమని చెప్పి వ్రాయినది. వర్తమాన భూత భవిష్యత్తు కాలాలలో ఉండునున్న వాని నుండి, ఆయన సింహాసనం ఎదుటనున్న ఏడు ఆత్మల నుండి, నమ్మకమైన సాక్షియు మృతుల నుండి ఆది సంభూతునిగా లేచిన వాడును భూపతులకు అధిపతి అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగును గాక అని పలుకుతూ దేవుడు ఈ మాటలను మనకి వివరిస్తూ ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. అయితే చూడండి, ఈ నాలుగు వచనాలలో మనకు కనిపిస్తున్నటువంటి భావాన్ని చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకోగలిగితే, ఆసియాలో ఉన్నటువంటి ఏడు సంఘములకు అనగా ఏడు ఆత్మలు అంటున్నాడు, ఏడు సంఘములు అంటున్నాడు, ఆత్మ అంటున్నాడు, సంఘము అంటున్నాడు. అంటే సంఘము అనగా దేవుని పిల్లలైన వారు, దేవుని పిల్లలుగా పిలువబడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వీరు సంఘము అని పిలువబడుతూ దాని ప్రకారం అదే మాటను ఆత్మ అనే విషయాన్ని కూడా ఆయన అక్కడ ప్రస్తావిస్తున్నట్టుగా మాట్లాడుతుంది. ఎందుకంటే సంఘము దేవుని యొక్క ఆత్మ. సంఘము యొక్క స్థితి ఎలా ఉంటుందంటే దేవుని చేత నడిపింపబడి, దేవుని చేత ఆశీర్వదించబడి, దేవుని చేత తృప్తికరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ దేవుని యొక్క ఆత్మ నడిపింపు ద్వారా ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. కనుక ఇదిగో ఆసియాలో ఉన్న ఏడు సంఘములకు శుభమని చెప్పి రాయినది వర్తమాన భూత భవిష్యత్తు కాలాల నుండి వా నుండి. అంటే యేసుక్రీస్తు వారు ఏ కాలాలలో ఎప్పుడెప్పుడు నిత్యుడుగా ఆయన తన తండ్రి యొద్ద తన కార్యక్రమాలలో తన క్రియలలో ఎలాంటి నిమగ్నమై ఉన్నాడో ఆ దర్శనాన్ని మనకు వివరిస్తూ ఉన్నాడు. చూడండి, యేసుక్రీస్తు వారు వచ్చాడు, ఈ భూమి నుంచి వెళ్ళిపోయాడని మనం అనుకుంటున్నాం. ఆయన వచ్చి తన చేయవలసిన పని ఏదైతే ఉందో ఆ పని చేసుకుంటూ వెళ్ళిపోయాడని అనుకుంటున్నాం. కానీ యోహాను గారి దర్శనంలో ఆయన ఏం మాట్లాడుతున్నాడు? ఏడు సంఘములకు శుభమని చెప్పారు ఆయనది వర్తమాన భూత భవిష్యత్తు కాలం ఉండేవాడి నుండి. అంటే మూడు కాలాల్లో ఉన్నవాడు ఎవరు అంటే ముందు ఉన్నాడు, ప్రజెంట్ ఉన్నాడు, తర్వాత కూడా ఉంటాడు. అంటే అన్ని కాలాలలో ఉన్న దేవుడు యేసుక్రీస్తు వారు, అన్ని కాలాలలో ఉన్న దేవుడు. ఏడు ఆత్మల నుండి నమ్మకమైన సాక్షియు మృతుల నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడు. మృతులలో నుండి లేచిన వారు ఎవరు? యేసుక్రీస్తు వారు. మన కొరకు ప్రాణం పెట్టి మన పాపముల నిమిత్తం, మన అపకారముల నిమిత్తం, మన దోషముల నిమిత్తం, మన యొక్క అనేకమైనటువంటి దోష కార్యం నిమిత్తము ఆయన మన కొరకు ప్రాణం పెట్టి ఆది సంభూతుడిగా లేచిపోయాడు. ఆది సంభూతుడు లే లేవటములో ప్రథమైన వారుగా ఉన్నాడు. ఆయన అన్ని కాలాలలో ఉన్నాడు అని ప్రకటన గ్రంథకర్త తన దర్శనంలో చూస్తున్నట్టుగా నిజంగా మనకు అర్థమవుతూ ఉంది. ప్రియులారా, ఐదవ వచనాన్ని ఒకసారి మన జాగ్రత్త మనం చూద్దాం. నమ్మకమైన సాక్షియు మృతుల నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును, భూపతులకు అధిపతినైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక అని ఈ వచనాలలో వివరిస్తూ ఆరో వచనంలో ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం. మనలను ప్రేమించి తన రక్తం వలన మన పాపముల నుండి మనల్ని విడిపించిన వానికి మహిమయు ప్రభావము యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రి యొక్క దేవునికి రాజ్యముగాను యాజకులుగాను చేశాను. అంటే ఎక్కడైతే ఆయన నామములో రక్షించబడ్డామో, ఏ సంఘములో ఉన్నామో, ఏ ప్రదేశంలో ఉన్నామో, ఇక్కడ నుండి ఆయన నామాన్ని నమ్ముకునే విధముగా, ఆయన నామాన్ని మనం కలిగిన వారముగా, ఆయన యొక్క బలాన్ని, ఆయన యొక్క శక్తిని ఎవరైతే గుర్తించిన వారముగా ఉన్నామో వీరందరూ కూడా ఇదిగో ఆయన కృపతోనూ ఆయన యొక్క సన్నిధిని మనం అనుభవించే వారముగా ఉండేటట్టుగా ఇదిగో ఈ వాక్యాన్ని మనం చాలా జాగ్రత్తగా చూస్తున్నాం. ఒక రాజ్యముగా చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఒక్కసారి ఆలోచించి, ఎవరు తన రక్తములో కడగబడతారో, ఎవరు ఆయన మృతులో నుండి లేచారని నమ్ముతారో, ఆయన సజీవుడని ఎవరు విశ్వసిస్తారో, ఆయన నామములో ఎవరైతే ఆ ప్రణాళికను నెరవేర్చుకుంటూ నా దేవుడు ప్రభు అని నమ్ముతారో, మనందరం కూడా ఒక రాజ్యము అని బైబిల్ ప్రస్తావిస్తుంది. ఈ రాజ్యం ఎలాంటి పరిస్థితులకు వెళ్తుందో మనము తర్వాత వీడియోలో నిజంగా నేను మాట్లాడతాను. ఒకటి ఒకటిగా ప్రియమైన దేవుని సంగమా, ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి మర్మములన్నీ మీ సముఖమునకు తేవటానికి నేనైతే ఆత్మ ద్వారా సిద్ధముగా ఉన్నాను. ప్రియులారా, ఒక్కొక్కటిగా జాగ్రత్తగా అర్థం చేసుకొని, ఒకవేళ మీకేమైనా అర్థం కాని ఎడల మా వాట్సాప్ నంబర్కి మీరు దాన్ని పంపించగలిగితే వీలైనంత వరకు దాని కొరకు వివరణ ఇవ్వటానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను. సర్వత్ర సంఘానికి ప్రకటన గ్రంథం యొక్క సారాంశం ఏమిటో తెలియాలన్నటువంటి ఆలోచనతోనే ఇక్కడ నుండి ప్రతిదీ కూడా ప్రకటన గ్రంథం పైనటువంటి ప్రతి ఆటంకాన్ని తొలగించి అందరికి అర్థమయ్యే రీతిగా, అందరూ ఆలోచించే రీతిగా, అందరూ తెలుసుకునే రీతిగా, సంఘములన్నీ ఉత్తేజింపబడే విధంగా, సంఘములన్నీ ఏకాత్మ కలిగిన వారముగా, రాజ్యముగా ఇవన్నీ కూడా ఏర్పడాలని, ప్రభువును స్తుతించాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్టాత్మ అట్టి సన్నిధి ప్రభు మీకు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.